తెలంగాణలో ఉన్న దుఃఖ నిర్మూలన. తెలంగాణలో ఉన్న దుఃఖ నిర్మూలనకి ఏం చేయాలి అంటే గౌతమ బుద్ధుడికి వ్యతిరేకంగా బతకాలి. ప్రపంచానికి గౌతమ బుద్ధుడు ఇచ్చిన సందేశం కోర్కెలే దుఃఖానికి మూల కారణం అన్నాడు. కానీ తెలంగాణ దుఃఖానికి మనకి కోరిక లేకపోవడం వల్లనే దుఃఖం వస్తుంది. అది చాలా జాగ్రత్తగా లాజికల్గా ఆలోచించాలి, మధు యాష్కి గౌడ్ గారితో సహా. తెలంగాణ దుఃఖానికి కారణం రాజకీయ కోరికలు లేకపోవడమే మన దుఃఖానికి కారణం. మనకి దుఃఖానికి కారణం లేకుండా మనకి ఎప్పుడైతే రాజకీయ కోరికలు ఉంటాయో, రాజ్యాధికార కోరికలు ఉంటాయో, అప్పుడు తెలంగాణ దుఃఖం సమసిపోతుంది. ఇంతకి విషయం ఏంటంటే, గౌతమ బుద్ధుడు చెప్పింది కోరికలు లేకుండా బతకమని చెప్పింది. ఒక్క నిమిషం అవకాశం ఇవ్వాలి సార్. గౌతమ బుద్ధుడు చెప్పింది కోరికలు లేకుండా బతకాలి, కోరికలే దుఃఖానికి మూల కారణమని బుద్ధుడు చెప్పింది క్షత్రియులకు మాత్రమే, మనకి కాదు. వాడెవడో ఒక చతురత గల్లోడు ఆ విషయాన్ని మనకు అన్వయించి 90% కూడు గుడ్డ లేని పేదోళ్ళకి కోరికలు లేకుండా బతకాలని మీకు బుద్ధుడు చెప్పిండని మనకు అంటగట్టిండు. అది ఎంత మోసం, ఎంత మోసం, ఎంత మోసం. ఆయన చెప్పిందేమో క్షత్రియులకి, ఒక చతురత గల్ల బ్రాహ్మణుడో ఎవరో ఏ మిమ్మల్ని కోరికలు లేకుండా బతకమన్నాడు ఆ బుద్ధుడు అన్నాడు. ఉన్న సొక్క ఇప్పేసినాం మనం. ఏ బుద్ధుడు కోరికలు లేకుండా బతకమన్నాడు. బుద్ధుడు కోరికలు లేకుండా బతకమని చెప్పింది బ్రాహ్మణులకి, క్షత్రియులకి, వైశ్యులకి, పాలక వర్గానికి చెప్పాడు కోరికలు లేకుండా బతకమని. కోరికలే జీవితంగా నేచర్లో ఉన్న ఎనర్జీ మొత్తం బాడీకి కనెక్ట్ కావాలంటే ఎవరైతే డిజైర్తో బతుకుతారో నేచర్లో ఉన్న ఎనర్జీ మనకు కనెక్ట్ అవుతుంది. ఇది ఒక నేచురల్ ప్రాసెస్ ఇది. అందుకని కోరికలతో బ్రతుకుదాం, రాజకీయ కోరికలతో బ్రతుకుదాం. రాజకీయ కోరికలతో బ్రతికినప్పుడు అధికారం వస్తే అధికారం నుంచి పేదల దుఃఖాన్ని నిర్మూలించవచ్చు. ఇంకో విషయం ఏంటంటే, అధికారం వస్తే కొత్త ప్రపంచాన్ని సృష్టించవచ్చు. ఇంకా చెప్పాలంటే అధికారం వస్తే ఒప్పుని తప్పు చేయొచ్చు, తప్పుని ఒప్పు చేయొచ్చు. ఎంత పెద్ద విషయం అధికారం.